Kakinada జిల్లా కాజులూరు మండలం పెనమల్ల తనమల్ల గ్రామంలో ఇంటింటికి కరపత్రాలు పంపిణీ చేసిన మండల తెలుగుదేశం పార్టీ నాయకులు. రామచంద్రపురం నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ను అమలాపురం పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థి గంటి హరీష్ మాధురి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని, రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వం రావటం ఖాయమని, మేనిఫెస్టోలో ఇచ్చిన పథకాలు ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు ఇంటి వద్దకు వస్తాయని, జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని రాష్ట్రాన్ని అగ్నిగుండంగా మారిపోయిందని ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షుడు వేపకాయల నారాయణరావు, సర్పంచ్ పోతుల భవానీ, వన్నె వీరబ్రహ్మం, మేడిశెట్టి దుర్గారావు, సలాది పుష్పతి, బొమ్మిడి సోమలమ్మ, గ్రామ టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
అలాగే సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి వివరిస్తూ మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావాలని, కూటమి అధికారంలోకి రావాలని ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తూ ఈరోజు కార్యక్రమాన్ని చేయటం జరుగుతుంది. అలాగే ఈ గ్రామస్తులంతా కూడా చక్కగా అందరూ కూడా సహకరిస్తూ మాకు సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
జై తెలుగుదేశం, జై జనసేన.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, సుభాష్ గారి నాయకత్వం, సుభాష్ గారి నాయకత్వం, మాధురి గారి నాయకత్వం, హరీష్ మాధురి గారి నాయకత్వం.
వద్దా.
సైకిల్ గుర్తుగా మన ఓటు, సైకిల్ గుర్తుగా మన ఓటు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు తనుమల గ్రామంలో మన టీడీపీ జనసేన బీజేపీ కూటమిలో భాగంగా ఇంటింటికి ప్రచారం అనే కార్యక్రమం చేపడుతున్నాం. ఈ ఇంటింటికి ప్రచారం అనే కార్యక్రమంలో ప్రతి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్క ఇది బాబు గారు ప్రవేశపెట్టిన పథకాలను ప్రతి గృహిణికి వివరిస్తూ, అలాగే మన గ్రామంలో తనుమల గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, అలాగే కార్యకర్తలు, అలాగే గ్రామ ప్రజలు వీరందరూ సహకారంతో ఈరోజు ఇంటింటికి కార్యక్రమాన్ని చేపడుతున్నాము. ఇంకా మహిళలు, మా టీడీపీ నుంచి వచ్చిన మహిళలు, ఇంకా జనసేన నుంచి మహిళలు అందరూ మేము అందరూ కలిపి ఈ కార్యక్రమం చేపడుతున్నాము. ముఖ్యంగా మన అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన ఎమ్మెల్యే గారు సుభాష్ గారిని, అలాగే ఎంపీగా పోటీ చేసిన గంటి హరీష్ కుమార్ గారిని మన అత్యధిక తనిమల గ్రామ ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాం.
జై తెలుగుదేశం. అందరికీ నమస్కారం. ఈరోజు కాజులూరు మండలం తనుమల్ల పెనుమల్ల గ్రామాల్లో మన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు, అదేవిధంగా గంటి హరీష్ మాధుర్ గారిని రేపు పదమూడో తారీఖు జరగబోయే ఈ యొక్క ఎలక్షన్లో ఇద్దరిని కూడా అధిక అధిక మెజార్టీతో నెగ్గించాలని, అదేవిధంగా బాబు సూపర్ సిక్స్ పథకాలను ఇంటింటికి చేరవేస్తూ మన యొక్క తనుమల్ల గ్రామంలో సర్పంచ్ గారు, అదేవిధంగా గ్రామ కమిటీ అధ్యక్షుడు అప్పన్న గారు, అదేవిధంగా మన యొక్క జన సైనికులు జన సైనికులు అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు పేపకాల నారాయణరావు గారి ఆధ్వర్యంలో ఇంటింటికి మహిళల ద్వారా ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాలకి పాంప్లెంట్లు ఇంటింటికి పంచుతూ రేపు రాబోయే రోజుల్లో ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులను నెగ్గించాలని, అదేవిధంగా సంక్షేమ పథకాలు మన గవర్నమెంట్ వచ్చిన వెంటనే ప్రతి ఇంటికి పొందినటువంటి సూపర్ సిక్స్ పథకాలను ఇంటింటికి వివరించడం జరుగుతుంది. ఇందులో భాగంగా మన తనమల్ల గ్రామంలో ఉన్నటువంటి మన నాయకులు, కార్యకర్తలు ఇరు పార్టీ ఈ యొక్క ఉమ్మడి అభ్యర్థిగా అభ్యర్థిని గెలిపించాలని మన యొక్క గ్రామస్తులందరూ కూడా సహకరిస్తున్నారు. దీంట్లో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా సహకరించినందుకు మన యొక్క ఇద్దరు ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థి నుంచి తనమల్ల గ్రామ అభ్య తనమల్ల గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త అభిమానులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఈ యొక్క గ్రామస్తులందరూ కూడా సహకరించవలసిందిగా కోరుచున్నాం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, సుభాష్ గారి నాయకత్వం, సుభాష్ గారి నాయకత్వం, హరీష్ మాధుర్ గారి నాయకత్వం, హరీష్ మాధుర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.